రావాల్సిందిగా కోరుతున్నా.
జై భీమ్!
మన కోసం పక్క రాష్ట్రం నుంచి వచ్చిన మన మిత్రుడు, మన రక్తం, మన సహోదరుడు. గట్టిగా చప్పట్లతో స్వాగతం పలకాలి. జై బోలో అంబేద్కర్ మహారాజ్ కే, బాబా సాహెబ్ మహారాజ్ కే, జై భీమ్, జై మాలా, జై మాలా. మాలల సింహగర్జన అని చెప్పి ఇంతమంది సింహాల్ని ఒక చోట నిలబెట్టిన మా వివేకన్నకి హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన నా మాల రక్త సింహాలందరికీ జై భీమ్, జై మాల. ఎక్కువసేపు మాట్లాడను కానీ ఒకే ఒక మాట మాట్లాడతాను. ఎవరైతే మందకృష్ణ అనే వ్యక్తి ఉన్నాడో ఒక్క మాట అన్నా నేను, ఏమైనా మా కష్టం మీద మేము బతుకుతూ ఉంటే 30 సంవత్సరాల నుంచి మమ్మల్ని దొంగలుగా దోపిడీదారులుగా చిత్రీకరించావు. నీ అబ్బ సొత్తేమన్నా కొట్టేశావా, నీ బాబు సొత్తేమన్నా దొబ్బేశావా అని నేను అడిగితే చాలామంది మా దగ్గర ఎంత కత్తి ఉంది అంత కత్తి ఉంది అని ఫోన్లు చేస్తారండి నాకు. పేష్వారాజుల కత్తులకే భయపడని వంశం నుంచి వచ్చిన వాళ్ళు, నీ బొకడా కత్తులకు భయపడేవాళ్ళం కాదు. ఈవేళ ఇంత వర్షంలో ఈ సింహాలు ఇలా గర్జిస్తూ ఉంటే ఆ పిల్లి ఇంట్లో దూరి బాత్రూంలో చేరి గజ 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 ఆ వణికించడానికి కారణమైన వివేకాన్నకి ఎన్ని ఎన్నిసార్లు ధన్యవాదాలు చెప్పినా కూడా తక్కువండి. ఈ మాలలు మాల కన్నెమనడి దగ్గర నుంచి మొన్న జరిగిన మార సైన్య యుద్ధం వరకు ఈ రోజుకి భారత సైన్యంలో మార రెజిమెంట్ పేరుతో మాలలు ఈ దేశాన్ని కాపాడుతున్నారు. మేము దొంగలం కాదు, మేము ఈ దేశాన్ని కాపాడుతున్న వాళ్ళం, అంబేద్కర్ గారి వారసులం. అయితే మాలలకి ఈ మందకృష్ణ ఏమన్నాడు ఒక్క మాట చెప్పి ముగిస్తాను. మందకృష్ణ 30 సంవత్సరాల నుంచి నాకు రాష్ట్ర ప్రభుత్వాలు సపోర్టు, నా కేంద్ర ప్రభుత్వం సపోర్టు, నాకు సుప్రీంకోర్టు సపోర్టు అని చెప్పుకుంటూ వస్తున్నాడు. నీకు ఇంతమంది సపోర్టు ఉన్నా నిన్ను 30 సంవత్సరాల నుంచి రోడ్ల మీద ఎక్కిస్తున్నది ఈ మాల జాతి సింహాలు. నీకు ఈ దేశం అంతా సపోర్ట్ ఉండొచ్చు, నాకు నా బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగం సపోర్ట్ ఉంది. అందుకే ఈ 30 సంవత్సరాల నుంచి నిన్ను రోడ్ల మీద ఎక్కిస్తున్నావు. ఇప్పుడు చూడు మాలలు బయటకు వచ్చారు, నీలాంటి వాళ్ళందరినీ తొక్కేసుకుంటూ మేము ముందుకెళ్తాం.
న్యాయం కోసం నిలబడతాం. ఇలాంటి అవకాశాన్ని ఇంత గొప్ప ఏర్పాటు చేసిన ఇక్కడున్న పెద్దలందరికీ కూడా పాదాభివందనాలు తెలియజేస్తూ, అవకాశం ఇచ్చిన మీ అందరికీ, ఇంత వర్షంలో నిలబడిన మీ అందరికీ కూడా పాదాభివందనాలు తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను. జై భీమ్! బోలో అంబేద్కర్ మహారాజ్ కి, బాబాసాహెబ్ మహారాజ్ కి జై. మాలా, జై మాలా.
ఢిల్లీ నుండి వచ్చిన, thank you సోదరా. ఇప్పుడు ఢిల్లీ నుండి వచ్చిన రాజేంద్ర గోపాల్ మన యొక్క అతిథి గారిని మాట్లాడవలసిందా హిందీలో మాట్లాడు.
దయచేసి వర్షం ఆగిపోయింది కనుక అక్కడ దూరంగా ఉన్న వాళ్ళందరూ ప్లీజ్ దగ్గరికి రండి.
Ex minister Delhi.
మనం అందరం కలిసి ముంగటుంటేనే బాగుంటుంది. ఇటు సైడ్ రండి.